bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నంలో రవిబుధులు సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక శుక్రుడు మకర రాశిలో సంచరిస్తున్నారు. కుంభరాశిలో చంద్రశనులు, రాహువు మీనంలో, గురువు వృషభంలో, కుజుడు కర్కాటక రాశిలో, కేతువు కన్యారాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ప్రధానంగా గురుగ్రహం రెండో రాశిలో, ఏకాదశంలో చంద్ర శనులు, ఆరులో కేతువు. సంపూర్ణంగా గురుబలం సహకరిస్తోంది. ముఖ్య కార్యక్రమాల్లో శుభయోగాలుంటాయి. మీ కృషిని బట్టి అదృష్టం వరిస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకొని వాటిని అమలు చేయండి. శుభప్రదమైన కార్యసిద్ధి ఉంటుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ఆశయం నెరవేరే దిశగా కృషిని కొనసాగించండి. మనది అనుకొని బాధ్యతలని నిర్వర్తించండి. లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. ఉద్యోగరీత్యా జాగ్రత్తలు తీసుకోండి. విశ్వాసంతో పనిచేయండి. కలహ సూచన ఉన్నది కాబట్టి మితంగా సంభాషించండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అనవసరమైన విషయాలని పదే పదే మనసుకి గుర్తు చేసుకోవద్దు. ఒక మెట్టు దిగైనా సరే అహాన్ని పక్కన పెట్టి పనిచేయడం ద్వారా ఇబ్బందులు దూరం అవుతాయి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ముఖ్య కార్యక్రమాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు మిత్రుల సూచనలు తీసుకోవటం మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి కృషిని కొనసాగిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ మహాగణపతిని స్మరించడం చాలా మంచిది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
గణపతి దర్శనం శుభదాయకం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
అష్టమంలో బుధుడున్నాడు. పెసలు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి చక్కగా నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, తొమ్మిదిలో శుక్రుడు, పదకొండులో రాహువు. బ్రహ్మాండమైన కాలం, చాలా మంచి కాలం కొనసాగుతోంది. ముఖ్యమైన కార్యాల్లో త్వరగా విజయం ఉంటుంది. మీరు అనుకున్న విధంగానే ఫలితాలు వస్తాయి. కాబట్టి మంచినే అధికంగా కోరుకోండి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వృధా కాలక్షేపాలతో కాలాన్ని దుర్వినియోగం చేసేవారు తారసపడతారు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. ధర్మబద్ధంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోండి. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. మీ పనిలో మీకు విశ్వాసం పెరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. సమయానుకూలంగా వ్యవహరించి పనిచేస్తే మేలు జరుగుతుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకోండి. వ్యాపారంలో నిబద్ధతను పెంచండి. సరైన సత్ఫలితాలు సాధించేంత వరకు కృషిని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృషభ రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరులో రవి బుధులు, ఎనిమిదిలో శుక్రుడు, పదిలో రాహువు. శుభప్రదమైన కాలం గోచరిస్తోంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా బ్రహ్మాండమైన విజయం సొంతమవుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారంగా కృషిని కొనసాగిస్తే విజయం మీదే. అధికార యోగాలు చక్కగా సహకరిస్తాయి. కాలానుగుణంగా ఆలోచిస్తూ ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధిని సాధించండి. భవిష్యత్తు బంగారమయంగా ఉంటుంది. సమయానుకూలంగా ఆలోచిస్తే వ్యాపారంలో కూడా విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. సముచిత నిర్ణయాలు మేలు చేస్తాయి. గుర్తింపు పెరుగుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు కొన్ని చేస్తారు. అష్టమ శుక్రయోగం వల్ల శుభప్రదమైన ధనయోగం కలుగుతుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. పలు మార్గాల్లో కార్యసిద్ధి లభిస్తుంది. నిరంతర సాధనతో ప్రశాంతమైన జీవనాన్ని పొందుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే కలిసి వస్తుంది.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
చక్కని శుభయోగాలున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో గురువు, తృతీయంలో కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఏకాగ్రత అవసరం. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేయండి. ఎంత శ్రద్ధ పెంచితే అంత మంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించొద్దు. లక్ష్యభావంతో పనిచేయండి. ఎందుకంటే అధికంగా విఘ్నాలు గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి లభించేంత వరకు కృషిని కొనసాగించండి. ఓర్పుతో మెలగండి. పనులు మధ్యలో వాయిదా వేయొద్దు. అనుమానాస్పదంగా ఏ పని చేయొద్దు. మీ సామర్థ్యాన్ని అనుసరించి చేసే ప్రయత్నంతో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. వ్యాపారపరమైన నష్టాలు గోచరిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో కృషి చేయండి. అపార్థాలకు తావలేకుండా వ్యవహరించండి. ఆవేశానికి గురి చేసేవారుంటారు. స్పష్టంగా మాట్లాడాలి. ఒత్తిడికి గురి కావద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. విశ్వాసంతో పనిచేస్తే ప్రతి విషయంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ప్రతి విషయంలో మేలు జరుగుతుంది. సానుకూల వాతావరణం ఏర్పడే విధంగా సంభాషించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వృధా వ్యయాన్ని తగ్గించడం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
గ్రహదోషం అధికంగా ఉన్నది. నవగ్రహాల్ని దర్శించండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు. బుధుడు బుద్ధి బలంతో పాటు వ్యాపార యోగాన్ని కూడా ప్రసాదిస్తారు. చంద్రుడు ఏకాగ్రతనిస్తారు. కాబట్టి ఏకాగ్ర చిత్తంతో పనులు మొదలుపెట్టండి. మనోబలంతో విశేషమైన కార్యసిద్ధిని సొంతం చేసుకోండి. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. అవసరమైన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు. తగినంత గుర్తింపు ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికపరమైన అభివృద్ధి వ్యాపార రీత్యా కలుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో తెలివిగా ఆలోచించి పనిచేస్తే త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. కాలము వృధా కాకుండా మితంగా సంభాషించండి. మీ బాధ్యతలను మీరు త్వరగా పూర్తి చేయడం ద్వారా మేలు జరుగుతుంది. అధికారులతో శాంతంగా వ్యవహరించాలి. తోటివారి నుండి ఇబ్బంది కలగకుండా తోటివారిని కలుపుకుపోవాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. నిందలు మోపేవారుంటారు. వివాదాలకు దూరంగా ఉండాలి. కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా చూసుకోవాలి. మొహమాటం వల్ల ఆర్థిక వ్యయం పెరగకుండా జాగ్రత్త వహించండి. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సింహరాశి వారు నవగ్రహాల్ని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి బ్రహ్మాండంగా ఉందమ్మా. ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. మూడో రాశిలో రవి, ఏకాదశంలో కుజుడు, భాగ్యంలో గురువు, పంచమంలో శుక్రుడు, షష్ఠంలో చంద్ర శనులు. ఎటు చూచినా శుభమే గోచరిస్తుంది. ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీ నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. దివ్యమైన కాలం కొనసాగుతోంది. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బ్రహ్మాండమైన భవిష్యత్తునిస్తాయి. మూడో రాశిలో బుధగ్రహ సంచారం వల్ల వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. అలసత్వం వహించకుండా చురుగ్గా కృషిని కొనసాగించండి. ప్రధాన కార్యక్రమాల్లో ఒక్కొక్కటిగా మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. అధికారుల ప్రశంసలుంటాయి. కొన్ని విషయాల్లో సాహసోపేతంగా వ్యవహరించి లక్ష్యాలను పూర్తి చేస్తారు. ప్రతిభతో మెప్పిస్తారు. గతంలో ఏర్పడిన అవరోధాలు తొలగుతాయి. కీర్తి లభిస్తుంది. మిత్రుల నుండి సహకారం లభిస్తుంది. గృహవాహనాది యోగాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైన విషయాల్లో మేలు జరుగుతుంది. న్యాయపరమైన విజయం ఉంటుంది. ఆర్థిక అంశాలు శుభప్రదం. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. ముఖ్య కార్యక్రమాల్లో బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ ధ్యానంతో పాటు లక్ష్మీ దర్శనం చేసుకుంటే మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలతో పని లేదు.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. రెండవ రాశిలో బుధుడు, నాలుగులో శుక్రుడు, ఆరులో రాహువు. బ్రహ్మాండమైన వ్యాపార లాభాలుంటాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. వ్యాపారపరంగా కాలం సహకరిస్తోంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే పనులకు సరైన గుర్తింపు లభిస్తుంది. ఉత్సాహంగా పనిచేస్తే ఆర్థికపరమైన విజయాన్ని కూడా సాధిస్తారు. నాలుగవ రాశిలో శుక్రగ్రహ సంచారం వల్ల వాహన సౌఖ్యం పెరుగుతుంది. అలాగే గృహలాభం కూడా ఉంటుంది. గృహ సౌఖ్యం పెరుగుతుంది. లక్ష్మీదేవత అనుగ్రహంతో ధనయోగం వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో పట్టుదలతో పనిచేయండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఇతరులపై ఆధారపడవద్దు. ఏది లోతుగా ఆలోచించవద్దు. అంతా మన మంచిగా అనే ధోరణితో ముందుకు సాగాలి. కాలం మిశ్రమంగా ఉన్నది. ఆవేశానికి గురి చేసేవారుంటారు. సౌమ్యంగా సంభాషించండి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ప్రశాంతంగా వ్యవహరించాలి. చంచలత్వంగా ఉండవద్దు. స్థిరమైన నిర్ణయాలతో మీ భావాలను మీరు ప్రకటించండి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మనసుకు విశ్రాంతి కలుగుతుంది. మొత్తం మీద శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారి ఇష్టదేవతను స్మరించడం చాలా మంచిది.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతా ధ్యానంతో పాటు ఇష్టదైవాన్ని దర్శించండి.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
రెండవ రాశిలో సూర్యుడున్నాడు. కొద్దిగా గోధుమలు దానం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో శుక్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. ఆర్థిక అభివృద్ధి విశేషంగా ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలతో సంపదలు సమకూరుతాయి. చర స్థిరాస్తుల విషయంలో స్పష్టత వస్తుంది. ఆర్థిక పరమైన పెట్టుబడుల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయటం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. దేనికి తొందరవద్దు. సందేహాస్పదంగా ఉన్న విషయాల్లో లోతుగా ఆలోచించండి. ప్రగతిని సాధించే విధంగా ప్రతి ఆలోచన ఉండాలి. అనుమానం కలిగినప్పుడు కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. ఆవేశపూరితంగా చేసే పనుల్లో ఆటంకాలు అధికమవుతాయి. ఎవరి కోసమో కాకుండా మీ అభివృద్ధి కోసమై మీరు పాటుపడాలి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. తర్క వితర్కాలతో కాలం వృధా చేసుకోవద్దు. ఉద్యోగంలో నలుగురిని కలుపుకుపోవాలి. అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. గందరగోళ స్థితి గోచరిస్తోంది. కొన్ని విషయాల్లో ఇబ్బందికర స్థితి కూడా ఉంటుంది. ప్రశాంతంగా సంభాషించాలి. లక్ష్యం నెరవేరే వరకు ఓర్పు వహించండి. సామరస్య ధోరణితో ముందుకు సాగండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఓర్పుతో ఆలోచిస్తే, సహనంతో పనిచేస్తే మీరు కోరుకున్న విధంగా మీకు భవిష్యత్తు లభిస్తుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతతో పాటు సూర్యుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో చంద్రశనులు, దశమంలో కేతువు. మనోబలంతో విజయాలు సాధిస్తారు. మంచి కాలం నడుస్తుంది. ఐశ్వర్యవంతులవుతారు. ప్రయత్నపూర్వకమైన ఆర్థిక విజయం ఉంటుంది. కాలం సహకరిస్తుంది కాబట్టి పట్టుదలతో చక్కగా పనిచేయండి. పట్టుదలతో చేసే పనుల్లో శీఘ్ర విజయం ఉంటుంది. ప్రతి పని ఏకాగ్రత పనిచేయండి. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమించండి. ఏది లోతుగా ఆలోచించవద్దు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. మీ నిర్ణయాలు బంగారు భవిష్యత్తుగా మారాలి.
కృషిని బట్టి అదృష్టం వరిస్తుంది. వివాదాలకు అవకాశం కల్పించకండి. మిత సంభాషణతో మేలు జరుగుతుంది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. దృఢమైన ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేయండి, కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీ పూర్వపుణ్యము అలాగే మీ సంస్కారము మీ ధర్మము మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. నష్టం రాకుండా వ్యాపారం చేసుకోవాలి. వారాంతంలో శుభం జరిగేట్టుగా కృషిని కొనసాగించండి.
ధనుస్సు రాశివారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అష్టమంలో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
కందులు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, లాభంలో రవిబుధులు, జన్మ శుక్రుడు, తృతీయ రాహువు. శ్రేష్టమైన కాలం. ఆశయాలు నెరవేరుతాయి. శుభం జరుగుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మంచి కార్యాలను సాధించడానికి ప్రయత్నం చేయండి. సఫలీకృతులవుతారు. అదృష్టం వరిస్తుంది. దైవబలం సహకరిస్తుంది. మంచి బుద్ధిబలంతో తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని తీసుకొస్తాయి. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది కాబట్టి ప్రస్తుత కాలంలో చర స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా ప్రయత్నాలని కొనసాగించండి. ఉద్యోగంలో బ్రహ్మాండమైన శుభయోగం ఉన్నది. పలు మార్గాల్లో విజయాలుంటాయి. సృజనాత్మక బుద్ధితో విజ్ఞానపరమైన అభివృద్ధిని క్రమంగా సాధించే ప్రయత్నాన్ని కొనసాగించండి. కాలానికి తగ్గట్టుగా ఆలోచించడం ద్వారా పరిపక్వతను సాధిస్తారు. వ్యాపారాంశాలు చాలా బాగున్నాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. నూతనంగా చేసే వ్యాపారాలు సఫలమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. పట్టుదలతో చేసే ప్రయత్నాలు త్వరగా లక్ష్యాన్ని పూర్తి చేస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ నారాయణ సందర్శనం మేలు చేస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
అదృష్టపూర్వకంగా గ్రహాలు సహకరిస్తున్న సందర్భంలో దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, జన్మచంద్రుడు, షష్ఠ కుజుడు, ద్వాదశ శుక్రుడు. ఉత్తమమైన ఫలితాలు సాధించడానికి యోగ్యమైన కాలం.
దశమ రవి బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలను అందిస్తారు. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము, సహకారం అందుతుంది. నూతన ప్రయత్నాలు సిద్ధిస్తాయి. ప్రశంసలుంటాయి. అధికార యోగం ఉంటుంది. యోగ్యతను బట్టి ప్రయత్నపూర్వకమైన విజయం ఒకటి ఇప్పుడు లభిస్తుంది. ఈ వారం ఎంతగానో సహకరిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. మనోబలం శక్తినిస్తుంది. ఉత్సాహంగా ఆలోచించండి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. గృహ వాహనాది భూయోగాలు కలిసి వస్తాయి. గృహప్రాప్తి విశేషంగా యోగిస్తుంది. వస్తు వస్త్ర లాభాలుంటాయి. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. జీవితాశయాన్ని సాధించే విధంగా కాలం సహకరిస్తుంది. న్యాయపరమైన విజయాలుంటాయి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. ధనయోగం బాగుంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అలాగే వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరిని వ్యాపారంలో అతిగా నమ్మవద్దు. ఇతరులపై ఆధారపడకుండా మేలు జరిగేట్టుగా కృషి చేయండి. ఇతరులకి సహాయం చేయబోయే ముందు లోతుగా ఆలోచించడం మంచిది. కుంభరాశి వారికి ప్రశాంతమైన జీవన విధానం లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.
మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి ఏకాదశస్థ శుక్రయోగం విశేషమైన ధనాన్ని ఇస్తుంది. శుక్రగ్రహం మాత్రమే యోగిస్తుందమ్మా. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. లాభంలో ఉన్న శుక్రుడు ధనయోగాన్ని ఇస్తారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఆర్థిక రూపంలో లభిస్తుంది. ప్రతి ఆలోచన ఏకాగ్రతతో చేయండి. బుద్ధిబలంతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. అలాగే తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. దేనికి వెనకడుగు వేయొద్దు, అధైర్యపడవద్దు, చెడు ఊహించవద్దు. మీ బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని మీరు సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసినట్లయితే కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కష్టే ఫలే అన్న విధంగా కార్యసిద్ధి ఉంటుంది. గ్రహదోషం అధికంగా ఉన్న సమయంలో సమిష్టి కృషి లేదా కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవటం, మిత్రులతో కలిసి పనిచేయటం చాలా మంచిది. సత్యనిష్టతో వ్యవహరిస్తే మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. నిరంతర సాధన విజయానికి సంకేతం. ఏదీ లోతుగా ఆలోచించొద్దు. ఉద్యోగంలో స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ సమయానుకూలంగా ప్రవర్తించడం ద్వారా ఆపదలు తొలగిపోతాయి. ఒత్తిడిని జయిస్తారు. వ్యాపారంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. మోసపోకుండా, నష్టం రాకుండా నిర్ణయాలు తీసుకోండి. నూతన ప్రయత్నాలు ఏవీ చేయొద్దు. ప్రతి విషయంలోనూ సాధ్యాసాధ్యాలను అంచనా వేస్తూ భవిష్యత్తుకు అవసరమైనటువంటి విధానాన్ని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
మీనరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శిస్తే మేలు చేకూరుతుంది.
మీనరాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.